HVS nine ఛానల్కు స్వాగతం. మీ ఆదోని వార్తలు. ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం గద గజిబిజి గందరగోళంగా రసాభాసంగా జరిగింది. అభివృద్ధి పనుల్లో మేము చేశాం మేము చేశామంటూ, అలాగే అవినీతి మీరు చేశారు మీరు చేశారు అంటూ ఒకరినొకరు దూషించుకోవడంతోనే సరిపోయింది.
స్వాతంత్రము ఎవరికి వాడే బలమున్నాడే తడుపున్నాడే కానీ ఎవరికి మాట్లాడడానికి ఈడే అధ్యక్ష. వైఎస్ఆర్ ప్రభుత్వం
అధ్యక్ష మీరే ఉన్నారు కదా అధ్యక్ష, వేరే వాళ్ళు ఎవరు లేరు. మీరు ఏ రోజన్నా అధ్యక్ష చెప్పినారా?
వైఎస్ఆర్ ప్రభుత్వమే బయటపడుతుంది, వైఎస్ఆర్ ప్రభుత్వమే కబ్జా చేసింది, వైఎస్ఆర్ ప్రభుత్వమే అవినీతి చేసింది. నేను ఎవ్వరు చేయలే అధ్యక్ష. ఇంకా మీరే ఒప్పుకుంటున్నారు అధ్యక్ష.
అమ్మా, ఇది సబ్జెక్ట్ కాదమ్మా, సబ్జెక్ట్ సబ్జెక్ట్ కాదు, మాకు మాట్లాడద్దు, మాట్లాడద్దు, కూర్చో.
నేనే నేనే మీకు మీరే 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 అధ్యక్ష. ఎవరైతే మీరే అంతే.
సబ్జెక్ట్ లేదు, మాట్లాడద్దమ్మా, కూర్చో.
మీరే
కబ్జా దయచేసి అధ్యక్ష మీరు కబ్జా నిరూపించాలి.
వాసన కూర్చో.
మీరు మీలాగా కబ్జా చేసే ప్రభుత్వం కాదు. మళ్ళీ మన కొడుకు రవికిరణ్ మీలాగా ప్రభుత్వాలు మీద కబ్జా చేసే అధ్యక్ష. దయచేసి మాట్లాడితే కబ్జా గురించి చెప్తారు. నీకు కబ్జా చెప్పగా ఏం చేశారు?
నేను నిరూపిస్తా.
కబ్జాగా ఏం చేస్తారు?
నా నా జనాలు
కబ్జా ఒక చట్టాలు ఉండాలి, న్యాయస్థానాలు ఉండాలి, కోర్టు పోగా ఒక నాకు ఎలాగంటే ఏమి ఏం చేస్తుంది? ఏమి కబ్జా వైఎస్ఆర్ ప్రభుత్వం అనేది ఏం ఏం చేసినారు అధ్యక్ష?
వైఎస్ఆర్ ప్రభుత్వం చేసిన కబ్జా నాయకుడు మూడు పూట సైలెంట్ కూర్చొని కబ్జా చేయించిన అధ్యక్ష ఉన్నాయి వ్యక్తిగతంగా నాది కూడా నాది కూడా నాది కూడా చేయించిన నాయకుడు
మీ ప్రభుత్వంలో కబ్జా, మీ ప్రభుత్వంలో మీ ప్రభుత్వంలో కబ్జా, మీ ప్రభుత్వంలో కబ్జా, మీ ప్రభుత్వంలో కబ్జాలంటే రెడ్డానిగా ఒక పట్ట పగలు ఒక మనిషి బతుకున్నాక రేషన్ కార్డు అంటే భారతదేశంలో ఆధార్ కార్డు ఒక మనిషి ఒక ఆధార్ కార్డు చేంజ్ చేసిన వ్యక్తులు అంటే అది మీదే.
వస్తున్నాడు. కబ్జా లేకుండా ఉంది, కబ్జాలు ఉన్నాయి. దండిగా ఉంది. నాది కూడా నాది కూడా నా నాయకుడికి చెప్పుకొని వారు చెప్పుకొని చేత కాక ఎందుకో చాటుగా కూర్చున్నాడు, చెంచా కాడపించుకున్నాడు, చెంచా కాడపించుకున్నాడు.
ఇప్పుడు అధ్యక్ష అధ్యక్ష డెవలప్ ఇప్పుడు కబ్జా, ఇప్పుడు కబ్జా అంటే కబ్జా అంటే సబ్జెక్ట్ మాట్లాడతాము, డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ మీద మాట్లాడతాము.
నేను నష్టపోయినా, నా ఆస్తి నష్టపోయినా కబ్జా చేయలేదు మాట్లాడుతున్నా.
ఊరికి అంటే మాట్లాడితే మీడియాకి ఆంధ్ర ప్రజలకి ఏం తెలియదు, తెలుసు, అర్థం కావాలా?
కబ్జా నా దగ్గర ఉన్నాయి. కబ్జా చేసే
అర్థం కావాలా?
అధ్యక్ష గారు,
అర్థం కావాలా?
అవినీతి.
అధ్యక్ష అధ్యక్ష చెప్తా.
వచ్చి రెండు నెలలు అయింది కాబట్టి ఈ రెండు నెలల కాలంలో గతంలో ఏం జరిగింది అన్నది కూడా పూర్తి టోటల్ రికార్డ్ అంతా కూడా వెరిఫికేషన్లో ఉంది. వెరిఫికేషన్ వచ్చిన తర్వాత ఆర్టీఎంఏ గారు లేదంటే డిఎంఏ గారు రిపోర్ట్ పంపించి అక్కడి నుంచి వచ్చే దాని ప్రకారం చర్యలు ఉంటాయి.
కాదధ్యక్ష, పేపర్లో వచ్చి పదహైదు ఇరవై రోజులు దగ్గర దగ్గర జోబులో ఉంది, వాట్సాప్ లో ఉంది. తీసి పేరు చెప్పండి. దీనికి ఇంకా రెండు నెలలు మూడు నెలలు ఆరు
మేము వచ్చి రెండు నెలలు అయింది. ఈ రెండు నెలల కాలంలో రికార్డు కూడా వెరిఫై చేస్తున్నామండి
ఇది ఇది మన ఊరు మర్యాద కదా. దీని అపార్ట్ దీని గురించి అర్థాలు ఏమైతాయి? చైర్మన్ కౌన్సిలర్లు లాభపడుతున్నారు అనుకుంటారు. ఎప్పుడు ఈడ తప్పు జరిగిందంటే ప్రజలు అనుకునేది ఒకటే, చైర్మన్ కౌన్సిలర్ చేతి వాటం ఉంది. నిజంగా ఉందంటే చెప్పండి, సైలెంట్ అయిపోదాం. నిజంగా దాంట్లో ఆ షాపుల విషయంలో మనం వెనకేసుకుని వస్తున్నాము, వాళ్ళు ఇచ్చే దాంట్లో మనకి ఏదైనా కమిషనర్ కమిషన్ ముట్టా ఉంది చైర్మన్ కి కౌన్సిలర్ అంటే స్టాప్ చేసేస్తాం దాన్ని. సబ్జెక్ట్ నేను మాట్లాడను. మీరు ఇంకా నెలల కొద్దీ రెండు నెలల కొద్దీ దాని మీద యాక్షన్ తీసుకోలేదంటే పట్టణ ప్రజలు క్లీన్ గా అర్థమైతే దీంట్లో ఎవరెవరు భాగస్వాములు ఏమేమి జరుగుతుంది. ఇది మీ మీ మీదే వదులుతున్నాను. మరి దీనికి దీనికి వేరే అందరు కౌన్సిలర్ కూడా ఆలోచించాలి. రెండోది కుక్కలు కూడా మీకు తెలిసి గత పీరియడ్లో పన్నెండు లక్షలు పెట్టినా, పన్నెండు లక్షలు నాకు తెలిసి ఏది పది కుక్కలు కంటుండే. మరి ఏం ఆపరేషన్ చేయించినట్లు లేకుంటే రండి సర్వే చేస్తాము, దేనికి ఎన్ని కుక్కలు, మరి ఏం ఆపరేషన్ చేయించినట్లు, ఏమి కుక్కల నియంత్రణ చేసినట్లు వీళ్ళు. ఇప్పుడు డబ్బులు మాత్రం బిల్లులు పెండింగ్ లో అవసరం అంటే చైర్మన్ ముందస్తు రాటిఫికేషన్ వేసి తీసుకునే మేము తర్వాత అనుమతి పొందుతామంటున్నారు. కానీ మరి ఇట్లా ఎందుకు ఛాలెంజ్ కింద తీసుకుని పనిచేయడం లేదు? వాళ్ళు కాదంటే ఈ రోజు ఉంటారు, వాళ్ళు ట్రాన్స్ఫర్ అవుతారు. మీరు మేము ముఖ్యమో సాధ్యం వీడు ఇబ్బంది వస్తే ట్రాన్స్ఫర్ అవుతాడు, ఇంకోసారి ప్రమోషన్ వస్తే పోతాడు, ఇంకోసారి ఇంకోటి పోతాడు. నువ్వు నేను ఈడ ఉండాల్సిందే. ప్రజలకు ప్రజలు మనం చెప్పాలి కానీ వాళ్ళు ఏం చెప్పరు. పది పది లక్షలు బాడీలు పోయే వరకు ఊరుకున్నారంటే మన దీంట్లో రెవెన్యూ సిబ్బంది ఉన్నట్లు మీకు ఒక్కొక్కరికి యాభై వేలు అరవై వేలు డెబ్బై వేలు లక్ష రూపాయలు జీతాలు ఇచ్చారు.
మేడం. రికార్డు కూడా పరిశీలన చేసి రాబోయే కౌన్సిల్లో పెడతాం మేడం. అది రాబోయే నెక్స్ట్ రాబోయే కౌన్సిల్లో పెడతాం.
సార్ నువ్వేమన్నా అంటే చైర్మన్తో మాట్లాడాలి. ఇప్పుడు నేను చైర్మన్తో మాట్లాడుతున్నాను, కొంచెం ఊరుకున్నాను. అదే మా వైస్ చైర్మన్ చైర్మన్ ఇచ్చేయమంటావు, చైర్మన్ అడగాలి.
ఇప్పుడు నేను మేడం
చెప్పండి సార్.
దాంట్లో ఎవరు చేతి వాటం ఉంది చెప్పండి. ఇప్పుడు అదే మన ఇంటి వాడికి
మేడం రికార్డులను కూడా పరిశీలన చేస్తున్నాము. నెక్స్ట్ రాబోయే కౌన్సిల్లో సబ్జెక్ట్ మీ ముందు పెడతాం మేడం.
సార్ నెక్స్ట్ మీటింగ్ ఇంకోటమ్మా సార్.
ఇనామస్గా రాలే. మూడు రోజులు పార్టీ వాడి ఇక్కడ వచ్చి కూర్చోలేదు అధ్యక్ష. ఇనామస్గా మేము అయిపోయినాం అని చెప్పేసి కష్టపడి కూలి ఇచ్చినట్టుగా ఇరవై ఐదు లక్షల మందికి ఇచ్చి వచ్చిన ఊరికేం రాలే పదవి అంటే మీలా వాట్లాడి పీకులాడతాడు దానికి.
హలో ఉండక నిజాయితీగా పోయిన కదా, నిజాయితీగా రాజీనామా చేసి మరి పోటీ చేయి. అంతేకాని ఊరికే
అధ్యక్ష ఈ మాట ఈ మాట గతంలో చేసుకున్నప్పుడు మీ నాయకుడు ఉండాలా?
మాట్లాడతావా నువ్వు? నీ ఊరికే మాట్లాడతావా నువ్వు? నువ్వు నీ ఊరు పోతావు, నీ కొట్టుకొచ్చి నువ్వు మాట్లాడతావా?
ఈ మాట మీ నాయకుడికి చేసుకున్నప్పుడు ఉండాలా?
నీ కొట్టుకొచ్చి పోయి మాట్లాడు, నువ్వు మాట్లాడేది నీ కొట్టుని నీ రోజు నువ్వు నువ్వు
ఇప్పుడు కాదు. మీ నాయకుడు చేసుకున్నప్పుడు చేసుకున్నప్పుడు ఉండాలా?
నువ్వు మాట్లాడేదే నీ పాట నువ్వు నీ ఎక్కడ పోతావని పోయినా నువ్వు మాట్లాడేది
అప్పుడు నీకు తెలియదే, నీకు చేసుకున్నప్పుడు ఎవరు చేయలే? నీ పార్టీలో చేసుకున్నప్పుడు ఎవరు చేయలే? నేను కూడా నాకు తెలుసు, నాకు కూడా తెలుసా అధ్యక్ష, ఊరికేం రాలే తెలుసా?
అట్లా మాట్లాడతావు, అట్లా మాట్లాడితే నీకెందుకు? ఆయన నిజాయితీ నిజాయితీ పోయిందే.
నిజాయితీ ముప్పై సార్లు అంట నీ కావాలి, ముప్పై సార్లు అంట నిజాయితీగా వచ్చిన ఏ వినామస్గా రాలే.
అధ్యక్ష, నిజాయితీగా వస్తున్నాం, ఊరికే రావట్లేదు.
వాటిలో చర్చ చేయండి. నీతి చర్చ చేయకోకున్నట్టు నువ్వు నీతి నిజాన్ని మాట్లాడుతున్నావు.
ఏమో మీరు ఎవరో మాట్లాడు రాజీనామా చేయడానికి ఎవరు రాజీనామా చేయడానికి? ఏం పదవి ఊరికే రాలా అధ్యక్ష? నాయకుడికి కింద వేసుకుని పక్కన వాళ్ళకి ఇనామతున్నా లంచాలు ఇచ్చింది.
వాటిలో పన్నెండు లక్షల రూపాయలు తిన్నారు కదా,
ఊరికే అంత సులభంగా ఉందనుకున్నావా?
దాని గురించి చర్చ చేద్దామంటే
పదవికి ఈ కొన్ని లక్షలు ఖర్చు పెడితే వచ్చింది.
బాధపడేది ఎందుకు మమ్మల్ని రాజీనామా ఆయన
రాజీనామా చేసి ఎవరు ఏ పాటలు మాట్లాడి ఎమ్మెల్యేలు ఎంపీలే రాజీనామాలు చేసి మాట్లాడు. వాళ్ళతో పోల్చుకుంటే మనం ఎంతనా? మనం ఒక తప్పుడు రాజీనామా
సరే రాజీనామా ఏం చెప్పాడు దాని
అంటే మేము కూడా మా మేము కూడా మాట్లాడాము కాబట్టి మేము కూడా ఉన్నాం కాబట్టి మేము చదువుతున్నారు అట్లా తరపున.
మీ ఎమ్మెల్యే మాజీ
మీరు రోడ్ రోడ్ ఎంకరేజ్మెంట్ ఉండాలి, మీరు రోడ్ ఎంకరేజ్మెంట్ పోతుందని పోయినావు. మీ- మీరే మాకు పార్టీ దూరం చేసి మీ ఆయన మటన్ భూములు అంటే లందరూ కేసు ఉంటారు, మీరు మాట్లాడవు.
బయటికి, బయటికి. మూతి మీద మీసమైన దమ్మున్న మగాడు ఎవడైనా నా మొగుడి మీద ఇంటి చేస్తారని ఎవడైనా ఎవడైనా మూతి మీద మీసం ఉంది నిరూపిస్తే నేను ఇక్కడ రాజీనామా చేస్తా. మూతి మీద మీసం ఉన్నాడు, మూతి మీద మీసం ఉన్న మొగాడు ఎవడైనా నా మొగుడు చేస్తున్నాడని నిరూపిస్తే ఈ సభాముఖంగా చెప్తున్నా. ఆ దమ్మ లేకుండా తరంగా మాటలు మాట్లాడుతూ తరంగా మాటలు మాట్లాడు, ఇక్కడ మాట్లాడు, సంబంధం లేని మాటలు మాట్లాడుతూ. నా దగ్గర సాక్ష్యాలు ఇప్పుడున్నాయి, నేను అవినీతి చూపించడానికి ఇప్పుడున్నాయి.
తేడా ఉంది. మాట్లాడతాను.
అధ్యక్ష, నువ్వు చేతగా మాట్లాడు. మూతి మీద మీసం మొగాడిని చూపి, నీకే మూతి మీద మీసం ఉందని చూపి. ఎవడైనా సరే మూతి మీద మీసం ఉన్న మగాడు నా మొగుడు అవినీతి చేస్తున్నాడని ఒక్కడు
ఏ తేడా
అధ్యక్ష అధ్యక్ష
మాట్లాడు, ఆ ఎందుకు మాట్లాడతాడు? నా మొగుడికి సంబంధమా? నా మొగుడికి సంబంధమా?
అధ్యక్ష సమావేశం నడిస్తే బాగుంటుంది అధ్యక్ష.
నా మొగుడి గురించి చూపిమను, నా మొగుడి గురించి చూపిమను. దమ్మున మొగుడు ఎవడైనా సరే మూతికి మీసం ఉంటే, మూతికి మీసం ఉంటే నా మొగుడు ఎక్కడైనా దొంగ రిజిస్ట్రేషన్ చేస్తున్నాడని ఒకరు.
అధ్యక్ష, సమావేశం నడిస్తే బాగుంటుంది. దయచేసి.